ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
మిత్ర న్యూస్కి స్వాగతం. నేటి ప్రకృతిలో కొన్ని రకాల జంతువులు బద్ధ శత్రువులా వ్యవహరిస్తూ ఉంటాయి. వీటిలో ముఖ్యంగా పాము, ముంగిస పోట్లాడుకుంటుంటే మహాభారత యుద్ధం జరుగుతున్నట్లు కనిపిస్తుందట. అయితే చాలా వరకు ఇలాంటి యుద్ధంలో ముంగిసదే పైచేయి అవుతుందని చెబుతారు. పాము మరీ బలంగా ఉంటే తప్ప 70 నుంచి 80% మేర ముంగిస గెలిచే అందుకే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని అంటున్నారు. అయితే ముంగిస కనిపిస్తే పాము, పాము కనిపిస్తే ముంగిస ఎందుకు ఫైట్ చేస్తాయి, ఇవి శత్రుత్వాన్ని ఎందుకు కలిగి ఉన్నాయి అన్న వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. జాతి వైరం అనేది పలు జీవుల మధ్య మొదటి నుంచి ఉంది. సృష్టి మొదలైనప్పటి నుంచి ఇది మొదటి సైంటిస్టులు కూడా చెబుతుంటారు. ఎలాగైతే కుక్క పిల్లి, పిల్లి ఎలుక, పులి జింక ఇలా జాతి వైరం అనేది జీవుల మధ్య ఏర్పడిందో పాము ముంగిస మధ్య కూడా జాతి వైరం మొదటి నుంచి ఏర్పడింది. అందుకనే ఒకదానికొకటి ఎదురు పడితే రక్తాలు వచ్చేటట్లు యుద్ధం చేసే వరకు వదలవు. చివరకు ఏదో ఒక జీవి విజయం సాధిస్తుంది. కానీ దాదాపుగా ముంగిసకే ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అయితే పాము కాటు వేసినా ముంగిస ఎందుకు చావదు అని చాలామంది అంటుంటారు. కానీ వాస్తవంగా చెప్పాలంటే ముంగిస శరీరం ప్రత్యేకమైనది. పాము కాటును, విషాన్ని సైతం తట్టుకోగలదు. కనుకనే తనకు తాను రక్షణ కల్పించుకునేందుకు గాను ముంగిస పాముతో పోరాటం చేస్తుంది. ముంగిస చాలా వేగవంతమైంది, చాలా చురుగ్గా కదులుతుంది. దాదాపుగా అది పాము కాటుకు గురి కాదు. ఒకవేళ పాము కాటు వేసినా తట్టుకునే శక్తి ముంగిసకు ఉంటుంది. ఈ సృష్టిలో పాము కాటును తట్టుకునే శక్తి ముంగిసకు తప్ప మరే జీవికి లేదు అంటే అతిశయోక్తి కాదు. ఇక రెండింటి మధ్య ఉన్న జాతి వైరం కారణంగానే ఇవి పోట్లాడుకుంటాయి. ప్రత్యేకంగా వీటి మధ్య శత్రుత్వం అన్నది లేదు. ఇలా జాతి వైరంతో పలు రకాల జంతువులు క్షీరదాలు ఉంటాయని చెబుతున్నారు.